ఇబ్రాహీం అలైహిస్సలాం అల్లాతో దువా చేస్తున్నారు. మీరు ఖురాన్ గ్రంథము 37వ సూరా సూర్య సఫాత్ 99 నుంచి 113 ఆయతులు కనుక చదివినట్లయితే ఖురాన్లో ఉంటుంది. ఇబ్రాహీం తన ప్రభువుల వైపుకి వెళ్ళే మార్గంలో వెళ్ళాడు, తన ప్రభు వైపునకి వెళ్తున్నాడు. తన ప్రభు కోసం తన యొక్క ఇల్లుని, తన యొక్క ఆస్తిని మొత్తాన్ని కూడా వదిలేసి ప్రభు వైపునకి వెళుతున్నాడు. వెళ్ళిన తర్వాత ఇబ్రాహీం అలైహిస్సలాం అల్లాతో వేడుకుంటున్నాడు, అల్లాతో దువా చేస్తున్నాడు. ఓ అల్లా, నాకు ఒక శీలవంతుడైనటువంటి కుమారుని నాకు ప్రసాదించు అని ఇబ్రాహీం అలైహిస్సలాం అల్లాతో అడిగినప్పుడు, అల్లాతో దువా చేసినప్పుడు అల్లా ఏం చేశాడు? అల్లా ఇచ్చాడు. అతనికి శీలవంతుడైనటువంటి కుమారుని ప్రసాదించాడు. అల్లా అడిగాడు, ఇచ్చాడు కుమారుని. ఇక్కడ ఇచ్చినవాడు అల్లానే గుర్తుపెట్టుకోవాలి మనం. కుమారుని ఇచ్చింది ఎవరు? అల్లానే. ఇచ్చిన తర్వాత అతడు ప్రేమగా పెంచుకుంటున్నాడు ఇస్మాయిల్ అలైహిస్సలాంని. లేక లేక కలిగినటువంటి కుమారుడు, అతనికి ఇంతకు ముందు సంతానం ఎవరు లేరు, వృద్ధాప్యానికి చేరుకున్నాడు. అతనికి ఒక తోడు కావాలని, సంతానం కావాలని అల్లాని అడిగితే, అల్లాకి దువా చేస్తే ఇస్మాయిల్ అలైహిస్సలాం యొక్క ఒక కుమారుని ఇస్మాయిల్ అలైహిస్సలాంని ప్రసాదిస్తే అతన్ని ప్రేమగా పెంచుకుంటున్నాడు. దాదాపుగా అతనికి సమానంగా చేదోడు వాదోడుగా పని వయస్సుకు చేరుకున్నప్పుడు, అతను పనిచేసే వయస్సుకి చేరుకున్నప్పుడు ఇబ్రాహీం అలైహిస్సలాంకి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఒక కల చూపిస్తున్నాడు. ఆ కల ఏమిటంటే, ఓ ఇబ్రాహీం, ఒక్కడే ఉన్నా నీ కుమారుణ్ణి నా కోసం బలి ఇవ్వు అని ఇబ్రాహీం అలైహిస్సలాం అంటున్నాడు. కుమారుడి దగ్గరకు వచ్చినాడు. ఆ కలగన్న తర్వాత, తెల్లారిన తర్వాత కుమారుడి దగ్గరకు వచ్చి, ఓ కుమారా, నేను నిన్ను జిబా చేస్తున్నట్టుగా కలలో చూశాను, నిన్ను జిబా చేస్తున్నట్టుగా, నిన్ను చంపేస్తున్నట్టుగా నేను కలలో చూశాను, ఈ విషయంలో నీ అభిప్రాయం ఏమిటి అని అంటే, అప్పుడు కుమారుడు ఇస్మాయిల్ అలైహిస్సలాం అంటున్నాడు, నాన్నగారు, నీకు ఆజ్ఞాపించబడిన దానిని నెరవేర్చండి. నీకు ఏదైతే ఆజ్ఞాపించబడిందో, ఏదైతే నువ్వు కలలో చూసావో దానిని నువ్వు నెరవేర్చు అంటున్నాడు. ఇక్కడ గమనించాలి, ఇబ్రాహీం అలైహిస్సలాంకి లేక లేక పుట్టినటువంటి కొడుకుని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా జిబా చేయమని, నా మార్గంలో బలి ఇవ్వమని అడగటము, ఎంతో ప్రేమతో పెంచుకున్నటువంటి కుమారుణ్ణి అడగటము, అప్పుడు ఇబ్రాహీం అలైహిస్సలాం దాన్ని ఒప్పుకోవటము, ఆ తర్వాత కుమారుడికి చెప్పటము, ఆ కుమారుడు కూడా నీకు కలలో ఏదైతే చూపించబడిందో దానిని నెరవేర్చు, అల్లా సంకల్పిస్తే నన్ను సహనశీలుడిగా చూస్తావు అని చెప్పడము, ఈ రెండు ఎలా జరిగినవి? ఇందులో ఏదో మాట అనగానే సరిపోయిందా? ఇబ్రాహీం అలైహిస్సలాం ఎంత విశ్వాసి కావచ్చు, ఒక కుమారుని బలిగా ఇవ్వమని కలలో చూపించగానే ఎవరైనా ఆ కలని నెరవేర్చడానికి సిద్ధపడతారా? కుమారుని బలి ఇవ్వడానికి సిద్ధపడతారా? సరే, ఇబ్రాహీం అలైహిస్సలాం మంచి అచంచల విశ్వాసి, అల్లా యందు భయభక్తులు కలవాడు కాబట్టి ఆ కలను నిజం చేయాలని అనుకున్నాడు. మరి ఇస్మాయిల్ అలైహిస్సలాం ఎలా అన్నాడు?
ఇస్మాయిల్ అలైహిస్సలాం మరి మీకు కలలో ఏదైతే చూసామో దాన్ని నెరవేర్చండి అని ఎలా అన్నాడు? అంత విశ్వాసం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇక్కడ ఇబ్రాహీం అలైహిస్సలాం యొక్క పెంపకాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన కుమారులు మనం ఎలా పెంచుతున్నాము? ఓ కుమారుడా, మరి అల్లా ఈ పని చేయమంటున్నాడు, చేద్దాము అంటే చేసేటట్టుగా ఉన్నారా మన పిల్లలు? ఉన్నారా? మరి ఇబ్రాహీం అలైహిస్సలాం కుమారుడు ప్రాణాన్ని తీసేయటానికే సిద్ధపడ్డాడు. ఇక్కడ మన పిల్లలేమో, మన సంతానమేమో అల్లా మార్గంలో ఒక 10 కిలోమీటర్లు బయలుదేరదాము, అల్లా మార్గంలో ఒక 1000 రూపాయలు ఖర్చు పెడదాము అంటే ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. నువ్వు చేయలే, నేను చేయను, నాకేం అవసరం అన్నట్టుగా తండ్రి మాటకి కుమారుడు ఎదురు చెప్పడం, కుమారుడు మాటకి తండ్రి ఎదురు చెప్పడం మనం ఇహలోకంలో ఇక్కడ చూస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇబ్రాహీం అలైహిస్సలాం ఏదైతే అల్లా చేయమన్నాడో అది చేయడానికి సిద్ధపడ్డాడు. తన కుమారుడు కూడా దాన్ని నెరవేర్చడానికి సిద్ధపడ్డాడు. అంటే అంత భక్తి భయభక్తులతోటి, అంత విశ్వాసంతోటి ఇబ్రాహీం అలైహిస్సలాం తన కుమారుని పెంచబట్టికే, అతనిలో ఆ విశ్వాసం ఉండబట్టికే తన ప్రాణాన్ని కోల్పోవడానికి కూడా సిద్ధపడ్డాడు. ఇక్కడ ఇద్దరిని కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా పరీక్షించాడు. ఎందుకు? ఇబ్రాహీం అలైహిస్సలాం తన ప్రేమతో పెంచుకుంటున్నాడు, లేక లేక కుమారుడు కలిగాడని. అప్పుడు అల్లా అసలు ఈ కుమారుని ఎక్కువగా ప్రేమిస్తాడా, నన్ను ఎక్కువగా ప్రేమిస్తాడని ఒక పరీక్ష పెట్టాడు. ఇతనిలో త్యాగం ఉందా లేదా, తన కుమారుణ్ణి తన సంతానాన్ని త్యాగం చేస్తాడా లేదా అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా పరీక్ష పెడితే ఆ పరీక్షలో ఇబ్రాహీం అలైహిస్సలాం ఆ కలని నిజం చేసి చూపించడం జరిగింది. తీసుకుపోతాడు, కుమారుని తీసుకుపోతాడు బలి ఇవ్వడానికి, జిబా చేయడానికి. అక్కడ బోర్ల పడుకోబెట్టగానే అల్లా తరపు నుంచి, ఓ ఇబ్రాహీం, నువ్వు నీ కలను నిజం చేసి చూపించావు, నీవు పరీక్షలో నెగ్గావు, కాబట్టి నీ యొక్క కుమారుని యొక్క ప్రాణం నాకు అవసరం లేదు, కుమారుని యొక్క రక్తం అవసరం లేదు, ఇదిగో అని ఆకాశం నుంచి ఒక దుంబాని, ఒక గొర్రె పొట్టేలుని దించి, ఇగో నీ కుమారుని ప్రాణానికి బదులుగా ఈ గొర్రె పోతుని బలి ఇవ్వు అని ఇబ్రాహీం అలైహిస్సలాంకి చెప్పడం జరుగుతుంది. చూడండి సోదరులారా, ఈ త్యాగము, ఈ సహనము మరి మనలో ఏ కొంచెమైనా ఉంటుందా? కొద్దిగైనా ఇలాంటిది ఉంటుందా? అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అతనికి కుమారుని ప్రసాదించడము, అతడు ప్రేమగా పెంచుకోవడము, తర్వాత ఆ కుమారుని నా మార్గంలో ఇవ్వు అంటే ఎలాంటి విశ్వాసం మనం కలిగి ఉండాలి? ఇచ్చిన వాడు ఎవరు? అల్లా అడిగితే ఇచ్చాడు ఇస్మాయిల్ అలైహిస్సలాంని. ఇప్పుడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా పెట్టిన పరీక్షలో నెగ్గితే అల్లాహ్ ఒక గిఫ్ట్ ఇస్తున్నాడు. ఓ ఇబ్రాహీం, నీకు మరొక కుమారుడు కలుగుతాడనే శుభవార్తను అందజేస్తున్నాను అంటాడు అల్లా. చూడండి, అడగకుండానే ఇంకొక సంతానాన్ని ఇస్తున్నాడు. ఇది ఒక గిఫ్ట్ అల్లా తరపు నుంచి. ఎప్పుడు ఈ గిఫ్ట్ లభించింది ఇబ్రాహీం అలైహిస్సలాంకి? ఎప్పుడు ఈ సంతోషం లభిస్తున్నది? ఊరికే లభించిందా?
తన కుమారుని త్యాగం చేయడానికి, చంపడానికి, అల్లా యొక్క మాటని ఆజ్ఞని నెరవేర్చడానికి సిద్ధపడితే అల్లా మెచ్చుకున్నాడు. అల్లా అడిగిన దాన్నేమో, అల్లా ఇచ్చిన దాన్ని మళ్ళా అడిగితే ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. అల్లాని అడగకుండానే రెండవ కుమారుని ఇస్సాక్ అలైహిస్సలాంని అల్లా సుబ్హానాహు వ తఆలా ఒక శుభవార్తగా ఇబ్రాహీం అలైహిస్సలాంకి తెలియపరిచాడు. కాబట్టి మరి మనకు ఈ ఇబ్రాహీం అలైహిస్సలాం నుంచి మనకి ఏమి అర్థమవుతుందంటే, ఒక త్యాగము, తన కుమారుడినైనా అల్లా ఆజ్ఞ కోసము తన కుమారుడైనా చంపివేయడానికి సిద్ధపడటము, అదొక త్యాగము, అదొక సహనము మనకు అర్థమవుతుంది. దీనికి గుర్తుగా అల్లా సుబ్హానాహు వ తఆలా ఇబ్రాహీం అలైహిస్సలాంని మెచ్చుకొని, ఓ ఇబ్రాహీం, తరతరాల వారు నిన్ను గుర్తించే విధంగా నీకు పొగడ్తలను ఇస్తున్నాను అని ఈ ఇబ్రాహీం అలైహిస్సలాం ఏదైతే తన కుమారుణ్ణి త్యాగం చేశారో, జిబా చేశారో, దానికి బదులుగా ఈరోజు మనము ఈదుల్ అజా బక్రీద్ పండుగని ఆయన జ్ఞాపకంగా, ఆయనకి గుర్తుగా ఇబ్రాహీం అలైహిస్సలాం ఆనాడు కుమారుని బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు, కుమారుని ఇచ్చేశాడు. ఈ రోజు మనల్ని ఏమంటున్నాడంటే, ఏదైనా ఒక జంతువుని మీరు బలి ఇవ్వండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆయన జ్ఞాపకంగా, దానికి జ్ఞాపకంగా ఈరోజు మనం బక్రీద్ పండుగ జరుపుకుంటున్నాము. మరి ఈరోజు మనలో ఎంత త్యాగం ఉంది? ఒక జంతువునైనా బలి ఇవ్వడానికి మనం సిద్ధపడుతున్నామా? మరి ఆ ప్రవక్తలేమో ఒక్కొక్కరు కుమారులను త్యాగం చేశారు, భార్యలను త్యాగం చేశారు, సంతానాన్ని, ఇంకా ఆస్తిని, అంతస్తులని, వ్యాపారాలని అన్నిటినీ త్యాగం చేశారు అల్లా అడిగితే. మరి ఈరోజు మనల్ని ఏమడుగుతున్నాడు అల్లా సుబ్హానాహు వ తఆలా? ఒక జంతువుని, ఒక ప్రాణాన్ని బలి ఇవ్వమంటే మరి మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామా? మన కుమారుల్ని అడగటం లేదు, మన సంతానాన్ని ఎంత మాత్రం కూడా అడగట్లేదు, ఒక జంతువుని బలి అడుగుతున్నాడు. మీరు 22వ సూరా 37వ ఆయతలో మీరు చదివినట్లయితే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మీకు పశువులని మీ ఆధీనంలో స్వాధీనపరిచాడు, మీ ఆధీనంలో ఉంచాడు. వాటిని స్వేచ్ఛగా మీరు కుర్బానీ ఇవ్వండి, అయితే వాటి యొక్క రక్తము, వాటి యొక్క మాంసము అల్లాకి చేరవు. ఏమంటున్నాడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా? మీరు ఏదైతే అల్లాహ్ మార్గంలో కుర్బానీ ఇస్తున్నారో, జంతువుని బలిస్తున్నారో, అక్కడ అల్లాకి ఆ మాంసంతో, ఆ మాంసం కానీ ఆ రక్తం కానీ అల్లాకి చేరవు, మీ భయభక్తులు మాత్రమే అల్లాకి చేరుతాయి.